హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను మంచి చాట్ ఐటమ్స్తో అయితే వచ్చేసాను. నేనైతే కార్న్ చాట్ అనేది చేయబోతున్నాను. నేను పర్సనల్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మా పిల్లలకి జంక్ ఫుడ్ అనేది అలో చేయకూడదు అనుకుంటున్నాను. దానికి చాలా పెద్ద కారణమే ఉంది, నేను వీడియోలో చెప్తాను. నేనైతే ఈ కార్న్ చాట్ చేయడం కోసం అనేసి వన్ కప్ కార్న్ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండాలి. ఇలా విరి వించితే మనకి విరిగిపోవాలి, పలపల అని ఉండాలన్నమాట. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో లేదా మన గ్రాసరీ స్టోర్స్లో దొరుకుతుంది. నేను ఇది వన్ కప్ తీసుకున్నాను. ఇందులో నేను పల్లీలను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పిడికెడు కూడా తీసుకోలేదండి, కొంచెం తక్కువే. నేనైతే క్వాంటిటీ ఎక్కువ రోజులు చేసి పెట్టేయను అనమాట, కొద్దిగానే చేస్తున్నా కాబట్టి కొన్ని తీసుకున్న పల్లీలు. అలాగే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా. చిన్న చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల పిల్లలకి కూడా అంత ఇది అనిపించదండి, బాగా తినేస్తారనమాట. బయట చాట్ ఎలా అయితే ఎంజాయ్ చేస్తూ తింటారో అలాగే. అలాగే టొమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఇవన్నీ రాగా వేస్తాం కాబట్టి కొంచెం పీల్ అనేది తగులుకోకుండా ఉండడం కోసం చిన్న చిన్నవిగా కట్ చేస్తేనే బెస్ట్ చాట్లో ఎప్పుడు కూడా. సో ఇక్కడ వన్ టొమాటో, చిన్న సైజ్ టొమాటో తీసుకున్నాను. టొమాటో ఎక్కువ వేస్తే కార్న్ మెత్తబడిపోయే ఛాన్సెస్ ఉంది. సో నేను చిన్న టొమాటోని మాత్రమే తీసుకున్నాను. అలాగే ఈ పుట్నాల పప్పు అండి, శనగపప్పు అని కూడా అంటారు. అలాగే ఇక్కడ కరివేపాకుని తీసుకున్నాను, ఫ్రెష్ కరివేపాకుని. ఇది ఆయిల్లో ఫ్రై చేస్తాము, క్రిస్పీగా అయిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. సో ఇది మనం క్రిస్పీగా అయిన తర్వాత నలిపితే పొడి పొడిగా అయిపోతుందండి. కార్న్ చాట్తో పాటు ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను కొరియాండర్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీరని. సో ఇక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను. మీరు ఇక్కడ ఒక లెమన్ తీస్ మీ క్వాంటిటీని బట్టి లెమన్ అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఈ లెమన్లో ఒక చిన్న బిట్ మాత్రమే యూజ్ చేస్తాను. నేను ఎస్పెషల్లీ ఇందులో సాల్ట్ అనేది యూజ్ చేయట్లేదండి. సాల్ట్కి రీప్లేస్గా నేను ఈ బ్లాక్ సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నా. బ్లాక్ సాల్ట్ చాట్ ఐటమ్స్కి బాగా సెట్ అవుతుంది. అలాగే కొంచెం చాట్ మసాలా తీసుకుంటున్నా. చాట్ మసాలాలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని రెండింటిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి కలుపుకునేటప్పుడు. నేనైతే ఇక్కడ ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిందా లేదా ఒకటి వేసి చెక్ చేస్తున్నాను, బాగానే హీట్ అయింది. మరీ ఓవర్ హీట్ అయినా నల్లగా మాడిపోతాయి. మనకి హీట్ అయింది అని తెలిసిన వెంటనే స్లిమ్ స్లిమ్లో పెట్టేయాలి ఫ్లేమ్. పెట్టేసి మనం ఇక్కడ ఈ కార్న్ అయితే ఫ్రై చేసేసుకుందాము. నేను ఇక్కడ ఈ కార్న్ ఫ్రై చేసి ఇలా ఫిల్టర్ అంటే ఈ జల్లిగంటలో తీసేసుకుంటున్నాను. ఇలా సన్న సన్నగా ఉండే జల్లిగంటలో తీసుకోవడం వల్ల ఏంటంటే మోస్ట్లీ కార్న్ అనేది ఆయిల్ ఎక్కువ లాగేస్తుంటుందండి. సో అలా లాగకోకుండా ఈ ఈ జల్లిగంటలో వేసామంటే ఒకవేళ ఆయిల్ పట్టుకున్నా ఆ గ్యాప్స్లో అది మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది అనమాట ఆయిల్. అలాగే పల్లీలని కూడా ఫ్రై చేసుకోవాలి. పక్కనే ఉండి జాగ్రత్తగా స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనకి కలర్ని బట్టే చాట్ టేస్ట్ కూడా ఉంటుంది. కలర్ అయితే మనకి పర్ఫెక్ట్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఎక్కువ ఫ్రై అయితే అసలు చేదొచ్చేస్తుంది, పిల్లలు తినరు. సో కరివేపాకునైతే నేను ఈ నెట్టెడ్ ఇది ఉంది కదండి, దీంట్లోనే పెట్టేసి వేసేస్తున్నా. డైరెక్ట్గా ఆయిల్లో వేయట్లేదు. ఆయిల్లో వేసి మనం అది తీసేలోగానే కొంచెం ఓవర్గా ఫ్రై అయిపోవడం అలా అవుతుంది. అలా అవ్వకోకుండా ఉండడం కోసం అనేసి నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సేమ్ పప్పుల్ని కూడా అలాగే ఫ్రై చేసుకుంటానండి. ఈ జల్లీ దాంట్లోనే వేసేసి అన్నిటినీ ఫ్రై చేసుకునే కార్న్ పైనే వేసేసుకుంటున్నా. నేను ఇందాక జంక్ గురించి చెప్పాను కదండి, జంక్ ఫుడ్స్లో మనం చాలా వరకు అబ్జర్వ్ చేసిండము. నేను కూడా స్టార్టింగ్లో ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. బిస్కెటే కదా ఏమవుతుంది, అలాగే మనకి ఈ కేక్ ఇవి కానీ బేకరీ ఐటమ్స్ కానీ ఏవైనా సరే మనం బయట తెచ్చేటప్పుడు వాళ్ళు ఏ ఆయిల్లో ఫ్రై చేస్తారో తెలీదు. అట్ the same time ఈ ప్యాక్డ్ ఫుడ్ ఏదైతే ఉందో దాంతో ప్రిజర్వేటివ్స్ ఎక్కువ యాడ్ చేస్తున్నారండి. నేను రీసెంట్గా చాలా ఈ స్నాక్స్ పైన చూశాను, ప్యాకెట్ కవర్ పైన చాలా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తున్నారు, ఏవైతే పిల్లలకి అస్సలు మంచిది కాదో. సో అందుకనే నేను అవాయిడ్ చేస్తున్నా. వీలైతే మీరు కూడా అవాయిడ్ చేయండి. నేనైతే ఇక్కడ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా కారం వేస్తున్నా అండి. పిల్లలు ఎక్కువ కారం తిన్నారు కాబట్టి లైట్గా మాత్రం వేస్తున్నా. మీరు కారం బాగా తినేలాగైతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ చెప్పాను కదా, బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా అది కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మొత్తాన్ని మనం కలిపేసుకోవాలి. మనం చేత్తో కలపడం కన్నా మనం నార్మల్గా ఈ బొరుగుల్ని పైకి కిందికి తిప్పుతారు చూడండి, అలాగా మనం తిప్పేసుకోవాలి. నేనైతే ఈ వీడియోలో చూపించడం కోసం అనేసి కొద్దిగా గెరిట పెట్టి అలా కలబెడుతున్నా, కానీ ఈ గిన్నెని పైకి కిందికి చేసామంటే బాగా అన్నిటికీ పట్టి ఇలా మనకి ఈ కార్న్ మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ కార్న్ మిక్చర్తోనే నేను ఇవాళ చాట్ చేస్తున్నాను. నేను కొద్దిగా ఎక్కువ ఫ్రై చేసుకున్నా, ఎందుకంటే పిల్లలు సడన్గా అడిగినా ఇవ్వడానికి ఉంటుంది కదా అని కొద్దిగా ఎక్కువే ఫ్రై చేసుకున్నా కాబట్టి నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి సపరేట్ చేసేసి పెట్టేసుకుంటాను. దీనివల్ల ఏంటంటే పిల్లలు ఎప్పుడన్నా అడిగిన వెంటనే మనం ఇచ్చేయచ్చు, ఇలాగే కూడా వాళ్ళు తినేస్తారు. సో మనం ఈ ఆనియన్ ఇవన్నీ వేసిన తర్వాత మనకు మెత్తబడిపోతుంది, అవి స్టోర్ చేసుకోవడానికి వీలుండదు. ఇవి అయితే ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే బాగా క్రిస్పీగా ఉంటాయి. మా పాప మధ్యలో వచ్చి జస్ట్ ఒక ట్రయల్ వేసేసింది. చాలా బాగా తింటారండి పిల్లలు ఇంట్రెస్టింగ్గా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నాకు ఎంతైతే క్వాంటిటీ అవసరమో అంత కార్న్లో ఆనియన్స్, అలాగే కొత్తిమీరని యాడ్ చేస్తున్నా సన్నగా కట్ చేసుకుంది. అలాగే టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసేయాలి. నేను ఇందాక చెప్పాను కదా లెమన్ మన క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకైతే ఈ చిన్న ముక్క సరిపోతుంది, మరీ ఎక్కువ పులుపు ఉన్న పిల్లలు తినరు. సో లైట్గా చట్పటా ఫ్లేవర్ కోసం అనేసి నేను ఈ లెమన్ యాడ్ చేస్తున్నాను. లెమన్ని కూడా స్క్వీజ్ చేసేసి మొత్తాన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుంటే మన చాట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. మన చేతులతో పిల్లలకి చేసి పెట్టిన తృప్తి ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Thank you.